హాయ్ అండి, వన్ మోర్ మినీ వ్లాగ్ అనడం కంటే అనుకోకుండా తీసిన వీడియో అని చెప్పొచ్చు. నిన్న ఈవినింగ్ హైదరాబాద్లో నాన్ స్టాప్గా టూ అవర్స్ పైనే వర్షం అయితే దంచుకొట్టింది. వెదర్ ఇలా చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా బజ్జీలు కానీ కాఫీ కానీ తాగితే భలే ఉంటుంది. ప్రకృతి మాకు సహకరించింది అన్నట్టు వర్షం అయితే ఆగిపోయింది. మేమైతే మార్కెట్కి బయలుదేరాము. మా ఏరియాలో రేపు బోనాల సందర్భంగా పబ్లిక్ హడావిడి మామూలుగా లేదు. ఇంకా మా పిల్లలైతే వేడివేడిగా సమోసా అయితే తింటున్నారు. ఇంకా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ తీసుకుని ఇంటికైతే బయలుదేరిపోయాము. మీరు చెప్తే నమ్మరు కానీ ఈరోజు మార్నింగ్ నేను స్టెప్స్ క్లీన్ చేసేటప్పుడు ఈ బోర్డు అయితే సౌండ్ చేసింది. ఏంటా అనుకున్నాను. ఇది వన్ మంత్ బ్యాక్ మా ఇంటి దగ్గర నెస్ట్ అయితే పెట్టుకుందండి. దానికైతే బేబీస్ వచ్చాయి. ఎంత క్యూట్గా ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి. ఈ బోర్డు పేరు తెలిస్తే కమెంట్ చేయండి. ఇంకా మా పిల్లల ఆనందానికి అవధులు లేవన్నమాట. తెచ్చుకున్న ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అయితే సర్దేసుకున్నానండి. ఆఫ్టర్నూన్ చేసుకున్న దోసకాయ పప్పు, నైట్ అయితే చపాతీ అయితే చేశాను. కుక్కు విత్ జాతి రత్నాలు షో చూస్తూ అయితే ఎంజాయ్ చేశాము. ఇంతకీ ఈ వీడియో మీకు అందరికీ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకే మరి బాయ్.